మీ పేరునా?
అఖిల్ అన్న.
ఏం చేస్తుంటారు?
నేను క్యాబ్ నడుపుతున్నాను.
క్యాబ్ నడుపుతున్నారు.
అవును, నేను గత సంవత్సరంన్నర నుండి నడుపుతున్నాను ఇక్కడ హైదరాబాద్.
ఎన్నాళ్ళ నుంచి? సంవత్సరాల నుండి.
అవును.
ఈ ఉచిత బస్సు పెట్టారు, దానివల్ల చాలా మంది క్యాబ్ డ్రైవర్లు కానీ ఆటో డ్రైవర్లు కానీ బాధపడుతున్నారని చెప్పి చెప్తున్నారు. నిజమేనంటారా, లేకపోతే ఇబ్బంది ఏదో పై పైన అలా కవర్ చేస్తున్నారు అనుకుంటారా?
అవునండి. లేదండి, ఈ ఉచిత బస్సు వల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఒక 6 నెలల కిందట మేము చిన్న చిన్న గవర్నమెంట్ ఆఫీసర్ వాళ్ళు, లేడీస్ వాళ్ళు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ప్రొద్దున్నే ఎర్లీ మార్నింగ్ వచ్చి క్యాబ్స్ బుక్ చేసుకునేవాళ్ళు. అలాంటి ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు క్యాబ్స్ బుక్ చేసుకోవట్లేరు. వాళ్ళు ఆటోలు కూడా బుక్ చేసుకోవట్లేరు. డైరెక్ట్గా వాళ్ళు ఫ్రీ బస్ ఉందని చెప్పి ఫ్రీగా వెళ్ళిపోతున్నారు. గవర్నమెంట్ ఆఫీసర్ లేడీస్లో కూడా వాళ్ళు కూడా ఫ్రీగా వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి అంత అన్ని జీతాలు వచ్చి కూడా, ఎన్ని లక్షల జీతాలు ఉండి కూడా వాళ్ళు ఉచితాలను వెళ్ళిపోతున్నారు.
ఓకే.
దీనివల్ల ఎవరికి లాభం అండి? నువ్వు వారికి లేడీస్కి ఏదైనా డబ్బులు ఇచ్చి వాళ్ళని అప్పుడు వెళ్ళి దేంట్లోనన్నా. కానీ ఉచితం పెట్టి మా ఆటో వాళ్ళ బతుకులు కానీ మా క్యాబ్స్ వాళ్ళ బతుకులు కానీ ఆగం చేస్తున్నారు. నేను సంవత్సరం కిందట ఊరిచిపెట్టి వచ్చానండి. నేను డిగ్రీ చేశాను. సంవత్సరం కిందట ఇక్కడ హైదరాబాద్కి వచ్చాను. క్యాబ్ తీసుకొని క్యాబ్ నడిపిస్తున్నాను. మొన్నటి వరకు బాగానే రోజుకు 1000 రూపాయల దాకా వచ్చేది, 1000-1200 రూపాయలు వచ్చేది. ఇప్పుడు 800 కూడా రావట్లేవు నాకు సార్, 500-600 వస్తున్నాయి రోజుకు.
క్యాబ్ అనేది మీరు రెంటా ఓన్ అండి?
ఇది రెంట్ క్యాబ్ అన్న, రోజుకు దీనికి రెంట్కే కట్టాలి నేను.
రెంట్ ఎంత కడతారు సుమారు?
రోజుకు 700 రూపాయలు రెంటే కట్టాలి నేను.
700 రూపాయలు. ఇంకా ఎక్స్ట్రా డీజిల్ కరెంట్ ఏమైనా ఉంటాయా?
అవును, అవన్నీ నాయే. డీజిల్ కానీ ఎక్స్ట్రీ కానీ డీజిల్ కానీ అన్నీ నాయే.
ఇంకా ఎక్స్ట్రా?
అవన్నీ పోను రోజుకు 500-600 మిగులుతున్నాయి. ఇంతకుముందు అయితే 1000 రూపాయలు మిగిలితే ఇంటికి 500 600 ఇంటికి పంపించిన రోజు రోజు 400 రూపాయలు నాకు రూమ్ రెంట్, నా ఖర్చులు ఉండేది. ఇప్పుడు అలాంటి ఏం లేకుండా మొత్తం ఖర్చులకే సరిపోతుంది నాకు.
ఓకే, అంటే మీరు చదువుకున్నారు కానీ మీకు జాబ్ అయితే క్యాబ్ దొరుకుతుంది.
అవును అవును, క్యాబ్ తోలుకునే సంవత్సరం నుండి ఇక్కడే ఉన్నా హైదరాబాద్లో. ఊరు విడిచిపెట్టి వచ్చా. అప్పుడు ఉద్యోగాలు నాకు సరిగా ఏమీ దొరకక, అందుబాటులో లేక ఉన్న ఊరు విడిచిపెట్టి వచ్చి ఇక్కడ హైదరాబాద్లో బతుకుతున్నాం. ఏదో ఈ బతుకుతున్న దాంట్లో ఈ సంవత్సరంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇక్కడ మాకు చాలా ఇబ్బంది చేస్తుంది.
ఓకే, మీకు మరి డిగ్రీ గ్రాడ్యుయేషన్ అయినప్పుడు మరి మీకు ఉద్యోగాలు అనేవి గత ప్రభుత్వంలో కల్పించలేదు?
గత ప్రభుత్వంలో ఉద్యోగాలు ఏమి కల్పించినా అవి ఫెయిల్ అయినాయి. నేను 2 టైమ్స్ గ్రూప్స్ అటెంప్ట్ చేశా, 2 సార్లు దాన్ని రిజెక్ట్ చేశారు ఏవో కారణాలతోని.
ఓకే ఓకే.
ఎలక్షన్ కోడ్ అని ఒకసారి, దాని తర్వాత పేపర్ లీక్ అని ఒకసారి, 2 టైమ్స్ చేశారు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ మళ్ళీ ఏమో గ్రూప్స్ రిలీజ్ చేస్తుంది, మళ్ళీ దానికి ప్రిపేర్ కావాలి. నాకు టైం కూడా దొరకట్లేదు. ఇంట్లోనేమో ఆర్థిక పరిస్థితి బాగాలేక ఈ క్యాబ్ తోలుకోవడం, ఇది పరిస్థితి.
ఇప్పుడు ఈ క్యాబ్ తోలుతున్నారు కదా, మీరు సుమారుగా రోజుకి ఎన్ని గంటలు ఇది వర్క్ చేస్తారు?
నేను ఇంతకుముందు ఈ గత 2-3 నెలల ముందు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ముందు నేను 12 గంటలు కష్టపడితే 1500 రూపాయల దాకా వచ్చేది. ఇప్పుడు అదే 12 గంటలు కష్టపడినా నాకు 1000 రూపాయలు కూడా నిండట్లు.
ఓకే, ఇప్పుడు మీరు ఓలా ఊబర్ మీద రైడ్ వేస్తారు.
అవును అవును.
ఓకే, ఓలా ఊబర్ పరంగా కొంతమంది ఏం చెప్తున్నారంటే ఇప్పుడు కొంచెం ఛార్జెస్ కూడా ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు అన్నారు, నిజమేనా అది? అంటే మీకు వచ్చే కష్టంలో దాదాపు 30 to 40%
ఇప్పుడు నాకు ఫర్ ఎగ్జాంపుల్ 100 రూపాయలు వచ్చింది అనుకోండి, దానికి 30 రూపాయలు వాడే తీసుకుంటున్నాడు యూబర్ కమిషన్, అది కూడా ఎక్కువనే. రోజుకు నేను 2000 సంపాదిస్తే దాంట్లోకి వెళ్ళి 500 రూపాయలు కమిషన్ వెళ్ళిపోతుంది యూబర్కి.
మీకు డీజిల్కి క్యాబ్ చార్జెస్, క్యాబ్ రెంట్ పోగా
అవన్నీ పోవాలి. అవన్నీ పోగా నాకు మిగిలిన నాయి 500 600 ఇప్పుడైతే మిగులుతున్న పరిస్థితి. ఈ ఉచిత బస్సుల కంటే ముందు రోజుకు 1000 1200 రూపాయలు సంపాదించిన వ్యక్తిని ఈ ఉచిత బస్సు వల్ల మాత్రం అర్ధాంతంగా అయిపోయింది నా ఇన్కమ్.
ఇంతకుముందు ఈ ఉచిత బస్సు పెట్టక ముందు సుమారుగా మీకు క్యాబ్ ఎన్ని రైడ్లు పడేవి?
ప్రొద్దున నాకు ప్రొద్దున చిన్న చిన్నయే 5-6 పడేటి. ఆ 200 200 రూపాయలు లేడీస్ ఉంటారు కదా, వాళ్ళు ప్రొద్దున పొద్దున ఆఫీసులకి కానీ గవర్నమెంట్ టీచర్లు కానీ పొద్దున పొద్దున బుక్ చేసుకునేవాళ్ళు.
అవును.
ఆ 200 200 రూపాయలు నాకు 1000 రూపాయల దాకా జమ అయ్యేటి.
ఓకే.
ఇప్పుడు అలాంటివి లేవు. ఇప్పుడు ఓన్లీ ఎవరన్నా విఐపి మగవాళ్ళే, ఇప్పుడు ఎక్కువ మగవారు బుక్ చేసుకుంటారు. ఎవరు ఆడవాళ్ళు అయితే ఎవరు బుక్ చేసుకుంటలేరు. ఇంకా ఆటో వాళ్ళ పరిస్థితి ఇంకా మనం ఇంతకుముందు ఆటో వాళ్ళు ఓన్లీ లేడీస్ ఎక్కువ, ఇప్పుడు ఎక్కట్లేరు ఎవరు.
ఇప్పుడు దీనివల్ల ఈ ఉచిత బస్సు పెట్టారు కదా, దీనివల్ల ఈ క్యాబ్ డ్రైవర్లు కాకుండా ఆటో డ్రైవర్లు కూడా నష్టపోయారు. మరి గవర్నమెంట్ మిమ్మల్ని ఆదుకుంటుంది అనుకుంటున్నారా?
ఏం ఆదుకుంటుందండి? 12,000 రూపాయలు ఇస్తా అన్నట్టుంది. ఆ 12,000 రూపాయలు మేము ఏం చేసుకోవాలి?
ఓకే.
ఇప్పుడు నేను ఉండే రూమ్ రెంట్ 6,000 రూపాయలు అండి నెలకు.
ఓకే.
అంటే సంవత్సరానికి 26 పదులు 60,000 రూపాయలు అవుతుంది, 72,000 రూపాయలు అవుతుంది నాకు సంవత్సరానికి. 72 రూపాయలు రెంట్కే కడుతున్నాను నేను. ఎలా ఆ 12,000తో నేను ఏం చేసుకోవాలి?
ఓకే.
అదేదో నువ్వు ఆడవాళ్లకు నెలకు 1000 2000 ఇచ్చి వాళ్ళని మీరు ఎక్కడని చెప్పి ఆ ఉచిత బస్సు క్యాన్సిల్ చేశాడు అనుకోండి, దానివల్ల మేము ఆటో వాళ్ళు కానీ మా క్యాబ్ వాళ్ళు కానీ బాగుపడతాం ఎంతో కొంత.
ఓకే. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత బస్సు అని ఎలక్షన్ ముందే చెప్పింది కదా, మరి అప్పుడు ఇలా జరుగుతుందని మీరు ఊహించలేకపోయారా?
అవును, జరుగుతుందని తెలుసు. మేము కాంగ్రెస్ అసలు గెలుస్తామని ఎక్స్పెక్ట్ కూడా చేయలేం. అసలు వేసింది అది ఎవరు వేశారో ఏందో వాళ్ళకి తెలుసు. అంతకుముందు ఉన్న టీఆర్ఎస్ వ్యతిరేకత ఉంది టీఆర్ఎస్ ప్రభుత్వం మీద, కాకపోతే మరీ ఇంత వ్యతిరేకత ఉందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు.
ఓకే. అంటే ఎవరు వేసారో తెలియకుండానే 65 సీట్లు వచ్చినాయి అంటున్నారు మీరు.
వచ్చేసాయి అంతే.
అంటే ఇప్పుడు సిటీ మొత్తం బీఆర్ఎస్ ఉంది, పల్లెటూరు మొత్తం కాంగ్రెస్.
సిటీ మొత్తం బీఆర్ఎస్ కాంగ్రెస్ ఉంది.
మరి ఉచిత హామీలు ముందే అనౌన్స్ చేసినప్పుడు మరి ఇబ్బందులు వస్తాయని మీరు ఎవరు ఆలోచించలేదా?
అక్కడ జరిగింది ఉచిత హామీల గురించి
పల్లెటూరు జనాలైనా పట్టణ జనాలు.
లేదు, అక్కడ జరిగింది కేసీఆర్ పైన కొంచెం అసహనత ఉంది, ఆ దానిపైన కోపం ఉండటంతో ఇతనికి కాంగ్రెస్కి మళ్ళీపోయిన ఓట్లు అంతే.
ఓకే.
అక్కడ
మీ ఉద్దేశంలో ఉచిత బస్సు అనేది మంచిదా కాదా?
ఉచిత బస్సు ఉచితం నా ఉద్దేశంలో అసలు ఉచితం అనేది వేస్ట్.
ఓకే. ఏదైనా కానీ ఉచితం అనేది
ఉచితాలకు అలవాటు పడితే సోమరితనం అంటే అవుతుందని ఎన్నోసార్లు చెప్పారు. అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా ఎన్నో 1997లో చెప్పారు అతను, ఉచితానికి అలవాటు పడితే ప్రజలు సోమరిపోతులేదని ఆ టైంలో చెప్పారు.
ఓకే.
ఈ ఉచితాలు అనేది వేస్ట్, అసలు వేస్ట్.
ఉచిత పథకాలనే.
నువ్వు దేంట్లోనైనా సబ్సిడీ ఇవ్వు, లేకపోతే దేనికన్నా చేయుతో నువ్వు పరిశ్రమ పెట్టుకోవడానికి, ఇంట్లో గిండి పెట్టుకోవడానికి లేడీస్కి నువ్వు అది చేయగానే ఈ ఉచితం 2000 మాకు ఉచిత సబ్సిడీ ఆడవాళ్ళకే ఇవ్వు, ఇంటి ఆడవాళ్ళకే ఇవ్వు పోయి, మాకు ఇవ్వకు.
ఓకే. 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 మరి revanth reddy గారు మీకు ఇన్సూరెన్స్ చేయిస్తామంటున్నారు, లైఫ్ ఇన్సూరెన్స్ లాంటిది. అంటే మీకు ఒకవేళ మీకు ఏదైనా ప్రమాదం జరిగితే తర్వాత ఇంత అమౌంట్ మీకు ఇంత
ఇన్సూరెన్స్ ఉండాలండి, అది మంచి విషయమే. ఇన్సూరెన్స్ అనేది ఉండాలి, కాకపోతే చేయించని అది పర్లేదు. కానీ ఈ ఉచితాలను బస్సు ఫస్ట్ లేడీస్కి క్యాన్సిల్ చేసి వాళ్ళకు ఎంతో కొంత డబ్బులు ఇచ్చి వాళ్ళకి చెయ్యి అది. కానీ ఉచిత బస్సు మాత్రం క్యాన్సిల్ చేయాలి, లేకపోతే అప్పటి వరకు మాకు ఇబ్బంది.
ఉచిత బస్సు అనేది క్యాన్సిల్ చేయాలి.